Master గారికి, ఈ మాస్టర్ స్వరూపంలో ఉన్నటువంటి మీ అందరికీ ధన్యవాదాలు. మాది ఈ ఊరైనా తాతగారిని మేము గమనించలేకపోయాము. తాతగారు మా పక్కనే వెళ్తూ ఉండేవారు. మేము వినే మాటలు ఏంటంటే, తాతగారు అక్కడక్కడ తిరుగుతూ ఉంటాడు, ఆ ఆస్తులన్నీ పోగొట్టుకున్నాడు అని తాతగారు వయసు ఇంకా పెద్దవాళ్ళు చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. సరే, నేను కూడా అదే అనుకునేవాడిని, ఏందో పాపం 100 ఎకరం అంటే పోయింది, ఆయన ఏం పట్టించుకోడు, ఎక్కడెక్కడ తిరుగుతాడు. మేము చిన్నపిల్లలు. తాతగారు మా ఇంటి దగ్గర రామాలయం ఉండేది. అంటే తాతగారింటికి మా ఇల్లు దగ్గరే. రామాలయంలో పురాణం చెప్తూ ఉండేవారు. మా అమ్మ వాళ్ళు, వాళ్ళ పెద్దవాళ్ళందరూ ఆ పురాణానికి వెళ్ళి అక్కడ వింటూ ఉండేవాళ్ళు. మేము ప్రసాదం కోసం ఆ పురాణం అయిపోయిన దాకా అక్కడక్కడే తిరుగుతూ ఉండేవాళ్ళం. సరే, మేము వ్యవసాయం కుటుంబం. అయితే మేము మాది 10 ఎకరాలు ఏరుశనగ వేసాం. ఏరుశనగకాయ వేస్తే ఒక సంవత్సరం వర్షం లేక అంత ఎత్తు అయిందల్లా ఇంత ఎత్తుకి ఎండిపోయి పోయింది. మాకు ఆవులు, ఎడ్లు, గేదెలు ఉండేవి. అది పీక్కు వస్తున్నాం, గేదెలకి వేస్తాం. పీక్కు వస్తుంటే మా అమ్మగారు ఏమన్నంటే, వద్దు పీకబాకండి అయ్యా, తాతగారు విరాట్ పర్వం చదువుతున్నారు, వర్షం పడుద్ది అని అన్నారు. అంటే అప్పుడు రామకోటయ్య గారు అనేవాళ్ళే, తాతగారి పేరు రాలేదు.
అది ఇప్పుడు తాతగారు.
మేము దాని బొంద ఏంది, ఆయన చదవటం ఏంది, వర్షాలు పడుతాయి అని ఎంతవరకు అని మేమేం పట్టించుకోవాలా. మేము అట్లా పీక్కు వస్తున్నాం. 2 ఎకరాలు పీకేసేసాం. నాలుగో రోజు ఐదో రోజు మంచి వర్షం పడింది, బాగా భారీగా పడింది. ఆ తర్వాత అయితే మాకైతే తాతగారు చెప్తే కురిసిందని మేము అనుకోలే. కరువులు వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు, మళ్ళీ వర్షాలు పడుతూ ఉంటాయి అనే దాంట్లో ఉన్నాం మేము. వ్యవసాయ కుటుంబం అట్లా జరుగుతూ ఉంటుంది కదా.
సరే అప్పుడు అది అట్లా ఉంది. ఇక ఆపేసాం పీకటం. ఆ శనగ ఒకేసారి అన్నీ ఆ ఓడలన్నీ ఒకేసారి, అంతకుముందు రెండు రెండు పుట్ల కాడికి 4 పుట్ల కాడికి అయినాయి ఆ సంవత్సరం ఎకరానికి. అది అయిపోయింది. మళ్ళీ ఓ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఉన్నాక ఏరుశనగ పీక్కుంటానికి రాకుండా వర్షం లేకుండా పోయింది. అదంతా ఎండిపోయింది. కాసింది, కాసిన తర్వాత పీకుతానికి వర్షాలు లేవు. మళ్ళీ ఆయన ఉత్తర గృహగ్రహణం ఏదో పురాణం చదువుతున్నాడు. బాగా నాకు అంత తెలియదు, నా వయసు అప్పుడు 15, 14 ఉంటాయి. మళ్ళీ 2-3 రోజులు చదవంగానే మంచి వర్షం బాగా 3ంటికే పడింది వర్షం. మళ్ళీ మా అమ్మ చెప్పింది, ఏం పర్వాలేదు ఆయన గారు మళ్ళీ మా పురాణం చెప్తున్నాడు వర్షం పడుతుందని. అయితే మాకు ఈసారి కొంచెం వయసు కూడా 2-3 సంవత్సరాలు పెరిగింది, చూద్దాం ఈసారి అంటే ఖచ్చితంగా మూడో రోజు నాలుగో రోజు వర్షం 3ంటికి, మధ్యాహ్నం 3ంటికి వర్షం మంచి భారీ వర్షం పడింది. ఈ పెద్ద పెద్ద చిన్న చిన్న రైతులందరూ నీళ్ళు చల్లుకుని పాపం కొద్ది కొద్దిగా తెగబిక్కున్న పొలం తెచ్చుకున్నారు. ఈ ఎక్కువ పొలం వేసిన వాళ్ళందరూ చక్కగా కూలీలను మాట్లాడుకొని పీక్కున్నారు. అప్పుడు మాకు కొంచెం వెలిగింది, ఏది పర్వాలేదు తాతగారు లేదు ఉంది మహిమని. ఆ తర్వాత అట్లా నడుస్తుంది. కొంచెం తాతగారు మా మధ్యలో ఏదో ఉంది ఆయన దగ్గర అని మాకు కొంచెం ఆయన మీద నమ్మకం ఏర్పడింది. అప్పుడు కూడా మేము ఆయన ఎంట తిరగలేదు, మాకేమి అంతగా ఏం మాకు పట్ల. తాతగారు పరంపదించారు ఎప్పుడు 91లో. పరంపదిస్తే మేమందరం 3ంటికి 3:30కి దగ్గరే 2-3 ఇళ్ళే అడ్డం మాకు. వెళ్ళాం చూడటానికి. వెళ్తే వాళ్ళ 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 ఇంటి చుట్టూ ఖాళీ స్థలం, మా ఊర్లో బజార్లు అన్నీ కిటకిటలాడిపోతున్నాయి. మీ దేవురనే మీ దేవురు అంటే మీ దేవురు అన్నారు నన్ను. మాది ఈ ఊరేనంటే మీరు ఎక్కడున్నారయ్యా బాబు? నేనేమన్నానంటే వాళ్ళని, మీ తాతగారు ఏమవుతారని అడిగాను. మాకేమవుతుందయ్యా, తాతగారు అందరికీ బంధువే, మీది ఈ ఊరు అంటున్నా మీరు ఎక్కడున్నారని అన్నాను. ఇక అప్పుడు దండం పెట్టుకొని ఆయన పాదాలకి నమస్కారం పెట్టుకొని ఇక అప్పటి నుంచి ఇక అట్లా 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 తాతగారి వెళ్ళిపోయిన తర్వాత ఇందులోకి మేము ఈ 30 సంవత్సరాల నుంచి ఇక్కడ ఫిబ్రవరి 9వ తారీఖు, అక్కడేమో డిసెంబర్ 13 అందులో కొనసాగుతూ ఉన్నాం అందరితో పాటు. ఆ తర్వాత పెద్దముత్తేవి తాతగారి అల్లుడు ఉన్నాడు శ్యామసుందరరావు గారు. తాతగారు వెళ్ళిపోయిన టైంలో మా ఊర్లో తాతగారి పెద్ద కర్మను ఎలా చేయాలి ఎలా చేయాలనుకుంటే జనం ఎంతమంది అవుతారు ఏంటని మలగొలాలు పడుతుంటే ఎవరి కాళ్ళు ముందుకొచ్చి, మీరేం అట్లా అలాంటి ఆలోచన చేయబాకండి, ట్రాక్టర్లు పెట్టి బజారు బజారు. అప్పుడు ఇంకా మా ఊరంతా ఒకటే అయిపోయింది. అంతకుముందు తెలంగాణ తాతగారిని గురించి ఏంటి ఇది అంతా ఇంత ఇంత ఇంతగా ఉంది, తాతగారు అంటే ఏంటని తెలుసుకొని ఈ బయట ఎక్కడ రాష్ట్రం అంతా ఏ మూల అన్ని మూలాలు వచ్చారు చూస్తానికి. అదే పెదకరం కూడా వచ్చారు. మొత్తం 10,000 మందికి ఎస్టిమేషన్ వేసుకుని ఇచ్చిన ధాన్యం అంతా ఒక మిల్లు అయిన నాకు ఇవ్వండి, ఒకే రకం బియ్యం ఇస్తాను నేను, వాళ్ళందరూ రైతులు తలా ఒక రకం పండిస్తారు, ఒకే రకం బియ్యం ఇస్తామని చెప్తే ఆ మిల్లు ఆయనకేసి అవి తీసుకొచ్చి ఎవరు ఇచ్చింది ఎవరు దోసింది వాళ్ళు ఇస్తే 10,000 మంది సపోజ్ ఉదయం నుంచి సాయంకాలం దాకా 10,000 మంది అయ్యారండి భోజనానికి. మా ఊరాళ్ళే ఎవరి కాళ్ళు వడ్డీలు చేయటం అంతా సర్వీస్ అంతా మా ఊరు అందరూ ఊరంతా కలిసి చేశారు. చాలా ఆనందపడ్డారు, బాగా చేశారు, బాగా జరిగింది, తాతగారి మహిమ ఇదంతా దైవేచ్ఛని. 10,000 మందికి చేశాం కదా అని మేము తృప్తిపడి గప్పాలు కూడా చెప్పుకున్నాం. తర్వాత పెదముత్తేవిలో యజ్ఞానికి 1,00,000 మందికి అని చెప్పారు. అని తాతగారు అల్లుడు చిన్న ఆయన శ్యామసుందరరావు గారు, అరే సత్యనారాయణ వెళ్దాం వస్తావా అన్నాడు. అవన్నీ జరిగే మాటలు కాదులే మామయ్య గారు, 10,000 మందికి మన ఊరంతా అలిసిపోయిందని చెప్పుకుంటున్నాము, 1,00,000 మంది అంటే మాటలా అన్నాను. చూద్దాం నేను అనుకుంటున్నాను వెళ్దాం రాండి అని మేము 10 మంది వెళ్ళాం. ముందు రోజే వెళ్ళాం. 10 మంది వెళ్తే మేము వెళ్ళినప్పుడు ఒక 5-6 వేల మంది కనపడుతున్నారు. అంటే రేపులండి పూర్తిగా యజ్ఞం 1,00,000 మంది చేసి ఆ మరుసటి రోజు ఒక 5-6 వేల మంది కనపడుతున్నారు. అట్లా 5-6 వేల మంది 30 రోజుల నుంచి ఉంటానే ఉన్నారంట. అంటే యజ్ఞం 31 రోజు 32 రోజులు అన్నారు. సరే ఆ తెల్లవారు ఆ నైట్ అక్కడే ఉన్నాం. తెల్లారిందాక అదంతా తిరుగుతున్నాం. అన్ని యూనిట్లు మాధవ, మధుసూదన, అట్లా నారాయణ ఏయో యూనిట్కి ఒక 5 ఎకరాలు కేటాయించి వాటి మీద ఒక బోర్డులు పెట్టేసి వాటికి ఇట్లా పేర్లు రాశారు. అవన్నీ తిరిగాం. బజార్లు మొత్తం మాగాని పొలం 120 ఎకరాలను చదును చేసి పెట్టారు అక్కడ యజ్ఞం. అంత ముందు సంవత్సరం యతీంద్రుల వారు పెడితే అది మే నెలలో పెట్టినా కూడా వర్షం పడి మాగాని పొలం కదా, మోకాళ్ళలో నీళ్ళు వచ్చేసి అంత ఆగమైపోయిందంట. వెనక శ్రీరామచంద్రుడు చేసినా కూడా అట్లాగే అయిందని అని చెప్పుకుంటున్నారు అక్కడ మేము వెళ్ళినప్పుడు. రెండో సంవత్సరం మేము వెళ్ళింది.
బాగా జనం 9 దాటిందండి. ఇక మేము నుంచుంటే అంతా కూడా నల్లగా తలకాయలు కనపడుతున్నాయి. మాకేం తెలవట్లే, ఏంది జనం ఎటు నుంచి వస్తున్నారో కూడా తెలవట్లే. పొలం మీద కదా ఇట్లా ఎటు చూసినా జన సమూహం. సరే, ఆ యతేంద్రుల వారు టాపు లేని జీపు ఎక్కి బజారు బజారున తిరిగి చూసుకుని మళ్ళీ వెళ్ళి ఎత్తుగా ఒక ఇదేసేసారు. ఒక 4-3 అంతస్తులుగా ఎత్తుగా వేశారు మధ్యలో. దాని మీదకి వెళ్ళారు ఆయన. టైం 10:30 అట్లా అవుతుంది. జనం ఫుల్ వచ్చేసారు. బజార్లో కూడా నుంచున్నారు. కింద మామూలుగా నేలే, ముగ్గు గీతలు గీస్తున్నారు. మేము సుమారు అనుకున్నాం కదా, సుమారు చూసి చెప్తారే అనుకున్నాం మేము. వాళ్ళు కౌంటింగ్ చేసి గీతకి ఇంతమంది అని ఒక్కొక్క 5 ఎకరాలకి ఇట్లా 20,000 మందిని కూర్చోబెట్టి 22,000 మందిని కూర్చోబెట్టారు. పైగా ఎక్కడైనా ఒకళ్ళరా తక్కువ ఉంటే లైన్లో మళ్ళీ పిలిచి కూర్చోబెడుతున్నారు. 1,20,000 మందిని కూర్చోబెట్టారు. ఇంకా 20,000 మంది బజార్లో నుంచుని ఉన్నారు. యతేంద్రుల వారు అక్కడ చెబుతున్నాడు, 12ంటికి నేను ఒకసారి వాసుదేవ అంటాను, ఒకేసారి అందరూ ప్రసాదం అట్లా నోట్లో పెట్టుకోవాలి. ఈ వడ్డించిన ఎవరు కూడా అంటుకోబాకండి. వాటర్తో సహా అన్ని ఇస్తరు ఎంత ఉందో అంతా ఇట్లా ఇట్లా బేర్చేశారు. చేసిన వంట అంతా ఎవరికాళ్ళు చూస్తా కూర్చున్నారు. సరే, నా పక్కన ఒక ఆయన దగదగదలాడే పంచెలు కట్టుకుని ఉన్నాడు. మేము రైతులం కదా, మేము మామూలుగానే ఉంటాము. సరే, ఆయన కానీ నాకేమైతే కిందైనా కూర్చుంటే నాకు ఇబ్బంది లేదు. నేను ఆయన అన్నాను, ఏమంటే మీరు కూడా కింద కూర్చోవాల్సింది నా అన్న. మీ దేవుడు అన్నాడు, చిన్నకాకని అన్న. నేను తెలుసా అన్నాడు. నాకు మీరు తెలవదని, మీ బట్టలు బాగా ఇదిగా ఉన్నాయి, కింద కూర్చోగలరా లేదా. నా చేయి పట్టుకుని గబక్క నా పని సతికిల పడి కూర్చొని, నేను 5 లక్షల మంది పెడతాను భోజనం, నేను పిలిస్తే ఎవరు ఒక్కరు రారు. నాది మంగళదీప్, గుంటూరు విజయవాడ మంగళదీప్ అయినది. కూర్చొని నా పని నన్ను కూడా పట్టుకుని ఆ పని సతికిలు పడిపోయి. ఇందులో మనం ఈరోజు భోజనం చేసింది మన జన్మకి ఎప్పుడు లేదేక. అందుకని మీ ఇట్లాంటివి ఏమి ఉండకూడదు, నేను ఎంతమందికైనా పెడతాను, ఇది మహాద్భుతం మహాభాగ్యం అని చెప్పి అది చూసినందుకు మేము ధన్యులం అయిపోయాం అనుకున్నాం. మేము 10,000 మంది పెట్టి ఊరు అలిసిపోయింది అనుకున్నాం. 1,20,000 మంది, పైగా ఇంక 20,000 మంది అందరు ఎట్లా వచ్చినాళ్ళే, మాకు మళ్ళీ వచ్చిన వాళ్ళే. వాళ్ళందరూ ఆనందం చూస్తుంటే ఇంకా ఈ జన్మ తరించింది అనుకున్నాం. ధన్యవాదాలు అందరికీ.